నిత్య నిజాలు చెప్పే బిఎన్బికి స్వాగతం. పతాంజలి పతాంజలికి తిహార్ జైలు తప్పదా? నిజమేనండి, పతాంజలికే ఆ గడ్డం, పీచు గడ్డం ఉంటుంది చూడండి, బక్కగా ఉంటారు, ఒక పెద్ద ఆయన కాషాయ ఇది కట్టుకుంటాడు, ఆయనకే పతాంజలి గ్రూప్ కంపెనీ చైర్మన్నే, ఆయనకే జైలు శిక్ష అంట, తిహార్ జైలుకి పంపిస్తారంట సుప్రీంకోర్టు ఉత్తర్వులు. నువ్వు తప్పు చేసినప్పుడు కోర్టుకి చెప్పాల సమాధానం. కోర్టు నిన్ను నువ్వు తప్పు చేసావు క్షమాభిక్ష అడుగు అని చెప్పి చెప్పినప్పుడు కోర్టుని అడగాల. అలా కాకుండా నువ్వు పబ్లిక్ అందరికీ నువ్వు యూట్యూబ్లో యూట్యూబ్లో కనబడినాను ఇట్రా నేను తప్పు చేశాను క్షమించు, ఇట్రా నేను తప్పు చేశాను క్షమించు అని చెప్తే సరిపోద్దా? అంటే ఎవరిని పిలిస్తే వాళ్ళకి కనబడిన వాళ్ళందరికీ చెప్పేసి అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి చెప్పేసి సరిపోతుందా? నీకు చెప్పింది ఎవరు? కోర్టు చెప్పింది. అయ్యా నువ్వు కోర్టుకు వచ్చి క్షమాపణ చెప్పు, నువ్వు తప్పు చేశావు, ఇంగ్లీష్ మందులు వాడకూడదు అని చెప్పి నువ్వు చెప్పావు. ఇంగ్లీష్ మందులు వాడితే ఇంగ్లీష్ మీరు ఆరోగ్యాలు సంకనాగిపోతాయి, అల్లోపతి వాడొద్దు, ఓన్లీ ఆయుర్వేదం వాడండి. ఇంగ్లీష్ మందులు అంటే అల్లోపతి, అల్లోపతి వాడొద్దు, ఓన్లీ ఆయుర్వేదం వాడండి అని. అది కూడా దేని గురించి చెప్పావు? కరోనా, ఇవన్నీ వ్యాక్సిన్లన్నీ తప్పు, కోట్ల ఖర్చు పెట్టి ఇండియా మోడీ చాలా తీవ్రంగా కష్టపడి తయారు చేయించి అన్ని ఫారిన్ కంట్రీస్ సప్లై చేశారు ఆ మందుని, వ్యాక్సిన్ని. ఆ వ్యాక్సిన్ అవసరం లేదు, రండి రండి రండి, నేను మూడు డోసులు ఇస్తాను, ఆ డోసులు వేసుకోండి మీకు తగ్గిపోతుంది, ఆ అల్లోపతి వాడొద్దు, అంతా fake. You are not at all suppose to talk like that. तुम ऐसा बात करने का तरीका नहीं है. तो है, बोलने है तो आप आपका माल, आपका औषध के लिए आप बोलना है, उतना ही. दूसरों का औषध को तकलीफ नहीं देने का, दूसरों आदमी को अच्छा से बात करना, इज्जत से बात करना, उन लोगों का इज्जत लूटने का तेरे को कोई जिम्मेदारी नहीं है. నువ్వు పక్కన వాళ్ళ ఐటమ్ని బాగోలేదని మీరు చెప్పే హక్కు మీకు లేదు. మీ ఐటెం బాగుంది, నేను సూపర్, నేను అందగాన్ని, నా ఐటెం వాడండి, మీరు కూడా అందగాళ్ళు అవుతారు అని అంతవరకు చెప్పు. నువ్వు ఫెయిర్ అండ్ లవ్లీ వాడకూడదు, నువ్వు వీకో టర్మిక్ వాడకూడదు, వీకో టర్మిక్ రాస్తే నాకు పుండు వచ్చింది, ఫెయిర్ అండ్ లవ్లీ అయితే నల్లగా అయిపోయాను, ఇవన్నీ మీకు అనవసరం అండి. మీదేదో చెత్త కంపెనీ, నా చెత్త కంపెనీ వాడండి, నా చెత్త కంపెనీ ఐటెం బ్రాహ్మణం మంచిది, ఆరోగ్యానికి మంచిది అని చెప్పాలి.
లేదనుకో, అప్పుడు నువ్వు చేసిన తప్పుడు పనులకి పతంజలి గ్రూప్ చైర్మన్ అయిన నువ్వు నువ్వు తీహార్ జైలుకి, మరి కవిత దగ్గరికో లేకపోతే కేజ్రీవాల్ దగ్గరికో ఇంకా వాళ్ళ మంత్రుల దగ్గరకో నువ్వు వెళ్ళాల్సి వస్తుంది. ఇంత అవసరమా? నీకు చెప్పిన కోర్టు ధిక్కరణ చేయొద్దు. నీకు కోర్టు చెప్పింది క్షమాపణ చెప్పమని నీకు నోటీస్ పంపించింది, నువ్వు కోర్టుకు క్షమాపణ చెప్పాలి. అంతేగాని కుక్క చేసే పని గాడి చేసి తన్నులు తినిపోయినట్టుగా నీకు ఎందుకే కోర్టు ఇస్తా నోటీసు, పేపర్ యాడ్ ఇమ్మంటది అప్పుడు ఇవ్వాలి. నువ్వెవడు అయ్యా? నీ ఇష్టం వచ్చి నువ్వు కోర్టులు ఉన్నాయని చెప్పి నీ ఇష్టం వచ్చి ఆడమంటే ఆడేస్తా కోర్టు? నీ కోర్టులకు అమ్ముడు పోద్దా కోర్టు? నీ కోర్టులకి ఎక్కడ అమ్ముడు పోదు. నీ కోర్టులుంటే నువ్వే దాచుకో. నేను స్వచ్ఛందం, నేను అది ఇది అంటావు. సో ఎక్కడ స్వచ్ఛందం? నువ్వు నీ నీకు ఒంటి మీద సరైన గుడ్డే లేదు, నీకెందుకే కోర్టులు? జనాలను మోసం చేసి భారతదేశం యావత్తు భారతదేశం జనాలను మోసం చేసి ఏం చేసుకుంటావయ్యా? సరే తినటానికి పొట్టే లేదు, నీకు పొట్టే కనబడదు, నీకెందుకు స్వామి ఇంత ఆశ? ఎనీవే, మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎప్పుడు కూడా కోర్టు అనుమతుల్ని ధిక్కరిస్తే మనకు శిక్ష తప్పదు. కోర్టుని ధిక్కరించకూడదు. కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching our channel, your channel.